హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇంతవరకు వీడియోలో చేయించిన చెట్లన్నీ తీసేసామండి. కొన్ని చెట్లు మాత్రమే ఉంచుకున్నాము. ఈ గ్రేప్స్ చెట్టును మొత్తం కింద పడేసి మిద్దెపై నుండి మళ్ళీ రీఫ్రెష్గా కొత్త తాళ్ళతో పైనకి కట్టేసామండి. అలా చేసిన తర్వాత కొత్త చిగుర్లు వచ్చేసి చాలా పూత అయితే వచ్చేసింది ఈసారి. చూడండి, చాలా ఫ్రెష్గా ఆకులు ఉన్నాయి కదండి. దీనికి నేను కిచెన్ వేస్ట్ మాత్రమే ఇచ్చాను. చాలా బాగా గ్రోతింగ్ అయితే అవుతుంది. ముఖ్యంగా అందరికీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్లకు, ఈ వీడియో చూస్తున్న అందరికీ, లైక్ చేస్తున్న అందరికీ, నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ we wish you happy new year అండి. ఈ న్యూ ఇయర్ రోజు ఈ సంవత్సరం అంతా మీరు మంచి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, మీ కుటుంబాలు మంచిగా ఉండాలని అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నానండి. చూడండి, ఇన్ని గ్రేప్స్ చూసిన తర్వాత మనసుకు ఎంతో హ్యాపీగా ఉంటుంది కదండి. చాలా గ్రేప్స్ అయితే వచ్చాయి, గుత్తులు గుత్తులుగా కదండి. ఒక లైక్ చేయండి వీడియోకి.